ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
శుభోదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఇది వాగ్దానం యెషయా గ్రంథము నలభై నాలుగు అధ్యాయము ఇరవై ఒకటో వచనము. యాకోబూ, ఇశ్రాయేలూ, వీటిని జ్ఞాపకం చేసుకొనుము, నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించితిని. ఈ ఉదయకాల సమయంలోనే మనల్ని ఎవరు నిర్మించారో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన బాధ్యత మనకు ఉందండి. ఎందుకంటే మనము మనుషులుగా మనం ఈ లోకంలో ఉన్నాము అంటే కేవలం దేవుని కృపను బట్టి మాత్రమే మనం ఉన్నాం తప్ప యోగ్యులు మనం, పరిశుద్ధులు మనం, నీతిమంతులు మనం, యథార్థవంతులు మనం కాదండి. కాబట్టి దేవాది దేవుని యొక్క మహాకృపను బట్టి మనం ఇంకనూ ఈ లోకంలో ఉంటున్నాం. దేవుడే మనల్ని తన స్వయాన చేతులతో మనల్ని నిర్మించాడు, చేశాడు. కాబట్టి ఆయన మనం పూజించవలసిన బాధ్యత మనకుంది. కానీ మనుషులమైన మనము చాలామంది ఏం చేస్తారంటే లోకంలో ఉన్న సృష్టినంతటిని పూజిస్తారు. చెట్లని, పుట్టల్ని, సముద్రాన్ని, చేపల్ని, ఆకాశాన్ని, సూర్యుని, చంద్రుని, అనేకమైన ఈ లోకంలో ఉన్న వాటన్నిటిని పూజిస్తారు. కానీ సృష్టించిన సృష్టికర్తని మర్చిపోతున్నారు. దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను నిన్ను చేశాను, నిన్ను నేను నిర్మించాను, నీ చేతులు వేలు చూసుకో, నీ వేలు ఇంకొక ఇంకొక వేలుతోని సరికావు, నీ కళ్ళు అన్నీ ప్రతి దానికి కూడా ప్రత్యేకంగా నేను నిర్మించానని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ప్రతి నిత్యము దేవుని మనము స్తుతించవలసిన వారమై ఉన్నామండి. ప్రార్థన చేసుకుందాం. జీవగల దేవుడా, సజీవగల దేవుడా, నీ కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం. మీరు మమ్మల్ని నిర్మించిన విధానం బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభా. నిజమే తండ్రి, మీరు మమ్మల్ని నిర్మించిన విధానం చూడగా భయమును ఆశ్చర్యమే పుట్టిస్తుందని దావీదు భక్తుడు చెప్పి ఉన్నాడు. నిజమే ప్రభా, అయ్యా మమ్మల్ని మీరు ఎంతగానో ప్రేమించి అయ్యా మీ స్వయాన చేతులతో మమ్మల్ని సృష్టించారు. అయ్యా తండ్రి మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని అయ్యా మిమ్మల్ని స్తుతించేవారుగా, మిమ్మల్ని కనపరిచేవారుగా, మిమ్మల్ని మీ నామాన్ని హెచ్చించేవారుగా మిమ్మల్ని మాకు మీ సహాయం చేయవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.